Hi hello welcome to my channel. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉండుంటారు. ఆయిల్ లేకుండా మనం ఇవాళ నగెట్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. యాక్చువల్లీ నగెట్స్ అనేవి మనకి మార్కెట్స్లో దొరుకుతాయండి, లూలులో కానీ, సో సూపర్ మార్కెట్స్ ఉంటాయి కదా, సో వాటిల్లో దొరుకుతాయి. ఇవి మనం తెచ్చుకుని స్టోర్ చేసుకోవాలంటే ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలండి. సో బయట ఉంచితే పాడైపోతాయి. యాక్చువల్లీ వీటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటారండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా ఫ్రై చేస్తే బాగుంటాయి. సో ఇవాళ ఆయిల్ లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది మనం చూద్దాం. మనకు ఒక ఎయిర్ ఫ్రైయర్ ఉంటే కనుక, సో ఒక మీ ఇంట్లో ఒకవేళ ఎయిర్ ఫ్రైయర్ ఉన్నా, మనకి యాక్చువల్లీ ఎయిర్ ఫ్రైయర్ వల్ల యూజెస్ ఏంటి అంటే, మనం తక్కువ ఆయిల్తో అసలు ఆయిల్ యూజ్ చేయకోకుండా మనం ఈ ఎయిర్ ఫ్రైయర్లో కుక్ చేసుకోవచ్చండి. ఈ ఎయిర్ ఫ్రైయర్ అనేది మనకి ఒక నగ్గెట్స్కి, ఈ ఫ్రైయర్స్కే కాదు, చికెన్ ఫ్రై చేసుకోవచ్చు అండ్ ఫిష్ ఫ్రై చేసుకోవచ్చు, ఇలా చాలా చేసుకోవచ్చు అండి. సో ఎయిర్ ఫ్రైయర్ ఉండడం వల్ల ఆయిల్తో మనకు అంత పని ఉండదు. సో ఆయిల్ చాలా అంటే చాలా చాలా తక్కువ యూజ్ చేయొచ్చు, అసలు యూజ్ చేయకపోయినా పర్లేదు ఎయిర్ ఫ్రైయర్లో. సో ఆయిల్ అనేది మనం యూజ్ చేయకోకుండా ఈ నగెట్స్ అనేవి ఎలా చేసుకోవాలో చూద్దాం. సో మనకి మనం అవి నగెట్స్ చూసాం కదండి. సో ఇవి ఇలా ఉంటాయండి బిఫోర్ కుకింగ్. సో వాటిని సో ఆ ఎయిర్ ఫ్రైయర్లో మనం వేసుకునే ముందు కింద ఒక పేపర్ ఉంటుంది ఎయిర్ ఫ్రైయర్కి సంబంధించి. సో అది తీసుకుని పెట్టుకోండి, అదొకటి వేసుకోండి. ఎందుకంటే అది వేసుకోవడం మనకి అస్తమాను ఊరికే కడుక్కో అక్కర్లేదు దాన్ని. సో నాన్ స్టిక్ అనేది పోతుంది లోపల ఉన్నది. సో అందుకని చెప్పేసి పేపర్ వేస్తాము. సో ఆ పేపర్ దాని లోపట వేస్తే మనం ఒకవేళ ఇన్ కేస్ ఫిష్ చికెన్ fry చేసుకున్న లైట్గా మనం ఒక స్పూన్ ఆయిల్ అట్ల మీద స్ప్రెడ్ చేసినప్పుడు, సో ఆయిల్ లేదంటే చికెన్లోంచి వచ్చిన వాటర్ అవి కిందకి వెళ్ళకుండా ఉండడానికి సో ఆ పేపర్ అయితే యూస్ చేస్తాము. పేపర్ లేకుండా కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే అత్తమాను ఊరికూరికే మనం దాన్ని వాష్ చేయాల్సి వస్తుందండి. సో అందుకని చెప్పేసి ఆ పేపర్లు వేసుకుని మనం అలా పెట్టుకుంటాం అన్నమాట. సో ఆ పేపర్లు వేసుకుని మనం అలా పెట్టుకున్న తర్వాత మనం అది దాని లోపలికి పెట్టేసి మనం దాన్ని లోపలికి పెట్టేసి సో దానికి ఎంత టైం ఎంత టెంపరేచర్ అన్నది మనం సెట్ చేయాలి. ఇప్పుడు యాక్చువల్లీ మనం చికెన్ దాన్ని ఫ్రై చేసుకున్నప్పుడు కానీ ఫిష్ ఫ్రై చేసుకున్నప్పుడు కానీ సో వాటికి ఎంత టెంపరేచర్ ఎంత టైం అన్నది సెట్ చేస్తాము. సో మీకు అక్కడ అది హైలైట్ అవుతుంది చూడండి చికెన్. సో ఆ చికెన్ దగ్గర పెట్టి నేనైతే one ninety five one ninety five డిగ్రీస్లో పెట్టాను. సో దీన్ని యాక్చువల్లీ మనకు బాగా క్రిస్పీగా కావాలి అని అనుకుంటే ఒక fifteen minutes fifteen to twenty minutes అట్లా పెట్టుకోవచ్చు. మనం అంత క్రిస్పీగా అవసరం లేదు అని అనుకుంటే ఒక టెన్ టు టెన్ మినిట్స్ అయితే సరిపోతుందండి. సో ఆ టెన్ మినిట్స్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ మనం ముందుగా ఫైవ్ మినిట్స్ ఒకవైపున ఫ్రై అయిన తర్వాత తర్వాత మళ్ళీ మనం దాన్ని ఓపెన్ చేసి దాన్ని సెకండ్ రెండో వైపుకుని తిప్పుకొని దాన్ని ఫ్రై అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఒకవైపునే ఉంచేస్తే కనుక అది ఒకవైపునే కుక్ అవుతుంది కదా. సో రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటే కనుక మనకి మంచిగా ఫ్రై అవుతుందండి. సో ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత నేను అటు ఇటు అయితే తిప్పాను.
యాక్చువల్లీ ఇక్కడ ఏమైందంటే, నేను అది మళ్ళీ టెంపరేచర్ ఎందుకు సెట్ చేస్తున్నాను అంటే, అక్కడ స్విచ్ నేను ఆఫ్ చేశాను. యాక్చువల్లీ పాజ్ చేసుకోవచ్చు, పాజ్ చేసుకుని మళ్ళీ దాన్ని కంటిన్యూ చేసుకుంటే సరిపోతుంది. సో నేను మళ్ళీ అక్కడ స్విచ్ అవన్నీ కట్టేసేయడం వల్ల మళ్ళీ టెంపరేచరు, టైము అన్నీ సెట్ చేసుకోవాల్సి వచ్చింది. సో ఫస్ట్ ఫైవ్ మినిట్స్ పెట్టాను, తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాను, సారీ సెవెన్ మినిట్స్ పెట్టాను. యాక్చువల్ మొత్తం టోటల్గా నేను ట్వెల్వ్ మినిట్స్ అయితే పెట్టాను. సో ఫైనల్గా అయితే ఈ నగెట్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయండి. సో చూడండి ఎట్లా ఉన్నాయి, కానీ టేస్ట్ మటుకు చాలా బాగున్నాయి. ఆయిల్ లేకుండా ఇవి ఫ్రై చేసాము. ఈ ఎయిర్ ఫ్రైయర్ వల్ల మనకి యూజ్ ఏంటంటే, ఆయిల్ తక్కువ ఆయిల్తో మనం వీటిని చేసుకోవచ్చు. అసలు ఆయిల్ లేకుండా మనం ఫ్రై చేసుకోవచ్చు, ఆయిల్ లేకపోయినా వాటిని మనం కుక్ చేసుకోవచ్చు. సో దాన్ని లాస్ట్ ఫైనల్గా నేను కొంచెం మైనస్ వేసుకుని దాన్ని తిన్నాను. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. Thank you for watching.